యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం నా దారి రహదారి వేంపల్లెలో బీటెక్ రవి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ బీటెక్ రవి రోడ్లపై దృష్టి సారించినట్లు ఉంది. అది కూడా వేంపల్లె పట్టణం. వేంపల్లె పట్టణంలో రోడ్ల గురించి ఎవరిని అడిగినా కూడా తిట్టుకోవడం తప్ప ఏమీ ఉండదు. ఇదేంది రోడ్ల పరిస్థితి ఇంత అధ్వానం, వర్షం వస్తే రోడ్లలో రోడ్ల గుండా వెళ్ళలేని పరిస్థితి. అసలు ఈ రోడ్లు ఎప్పుడు పూర్తవుతాయో, ఎక్కడ పూర్తి అవుతాయో అర్థం కాని పరిస్థితి అని ఆ స్థానిక నాయకులను, అటు తర్వాత వైకాపా పార్టీని తిట్టుకొని వాళ్ళు ఉండరు. కానీ వేంపల్లె పట్టణంలో ఎటువంటి రోడ్డు స్థితిగతులు ఉన్నాయో, సమస్యలు ఏ విధంగా ఉన్నాయో అది అధిష్టానం దృష్టికి బీటెక్ రవి తీసుకెళ్లినట్లు ఉంది. అందులో భాగంగా వేంపల్లె పట్టణంలో మెయిన్ రోడ్డులో పనులను పునఃప్రారంభించనున్నాడు బీటెక్ రవి. ఇక ఏముంది, ఆ మెయిన్ రోడ్డు గుండా వేంపల్లె పట్టణం అంతా సుందరవనంగా సుందరంగా రోడ్డు తయారయ్యే అవకాశం మెండుగా ఉన్నట్లు ఉంది. ఈరోజు అదే శుక్రవారం తొమ్మిది గంటలకు హనుమాన్ జంక్షన్ వద్ద బీటెక్ రవి అక్కడికి వెళ్ళి ఆ రోడ్లను పునఃప్రారంభించే పనులను చేపడతాడు అని ఇది సోషల్ మీడియాలో తెలుగు తమ్ముళ్ళు హల్చల్ రాజకీయం చేస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇటీవల కాలంలో పులివెందుల నియోజకవర్గంలో బీటెక్ రవి సమస్యలపై దృష్టి సారించినట్లు ఉంది. పులివెందుల పట్టణంలో ఎక్కడైతే నీటి సమస్య ఉందో అక్కడ బోర్లు వేసే పనిని చేపట్టారు. నగిరిగుట్ట అయితేనేమి, అటు తర్వాత బాకరాపురం అయితేనేమి, అక్కడక్కడ బోర్లు వేసి నీటి సమస్యను తీర్చే ప్రయత్నం చేశాడు బీటెక్ రవి. అదే కోణంలో రోడ్లపై దృష్టి సారించినట్లు ఉంది. వేంపల్లె పట్టణం అంటే మీకు తెలిసిందే కదా, అది సతీష్ రెడ్డి ఏరియా అనుకోండి. ఆ ఏరియాలో రోడ్లను సుందరంగా తీర్చేందుకు పనులు పునఃప్రారంభించనున్నారు బీటెక్ రవి అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. నమస్తే.